హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మన పొలము చూడండి, పొలం దగ్గరికి వచ్చాను. మన పొలం ఏంటంటే రేపు కోస్తాం అన్నమాట, వరి కోత రేపు. రేపు మంచి రోజు కాదు కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే ఈరోజు కొంచెం బాగుంది టైము, అందుకని పిడి తరగడం అనమాట. పిడి తరగడం అంటే నాకు దేవుడి చెట్టు ఉంది, అదో చూడండి దేవుడి చెట్టు ఉంది, నీకు చూపిస్తాము. మనం అక్కడికి వెళ్తున్నాము. ఇంతకుముందు చాలా వీడియోల్లో చూపించున్నాను. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మనము పూజ చేసుకొని పిడి తరగడం అంటే ఏంటో చూపిస్తాను. అంటే కొంచెం మంచి టైంలో మనము కంకులు కోసేసి దేవుడి దగ్గర పెట్టేసి రేపు మాత్రం పూర్తిగా మనము వరి కోత అయితే కోసేస్తాం. చూద్దాం, పదం పండి. మనం చేలోకి వెళ్తున్నాం, లోపలికి మన కైలోకి దేవుడి చెట్టు దగ్గరికి. చూడండి ఎలా పండిందో, పంట అయితే పండేసింది. ఇంతకుముందు అప్డేట్గా చూపించేవాడిని మీకు వీడియోస్ అన్నిటిల్లో పొలం ఎలాగా ఏం జరుగుతుంది, ఎలా పండుతుందని. చూడండి అడుగు దూరంగా దూరంగా మిషన్ కనిపిస్తుందా మీకు? మా అన్నోళ్ళ కైలు అయితే ఈరోజు కోసేస్తున్నారు, మనం రేపు కోస్తాము. ఇదిగోండి వచ్చేసాము. చెప్పాను కదా, ఇదో పూజ చేస్తున్నారు ఆల్రెడీ మా అన్నోళ్ళు చేస్తున్నారు పూజ. నేను కానీ మా అన్న కానీ ఇక్కడ పూజ చేస్తాము. మామూలుగా అయితే ఇది నా పొలంలో నా చెట్టు, ఈ చుట్టూ ఉండేది ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఈ కాయలన్నీ నాయేనమాట. మధ్యలో మాకు జమ్మి చెట్టు ఉంది, ఇది మధ్యలో ఉంది చూడండి. ఇంతకుముందు చాలాసార్లు వీడియోలో పెట్టున్నాను ఈ చెట్టు గురించి. ఇప్పుడు మనం ఇక్కడ టెంకాయ కొట్టేసుకొని పిడి తరిగేద్దాము. చూడండి పసుపు, మనము ఇక్కడ పసుపు పూసేసి చెట్టుకి పూజ చేస్తున్నాం అనమాట పసుపుతో. ఆల్రెడీ ఇదిగో మా అన్న వాళ్ళు ఇక్కడ పూజ చేస్తున్నారు, కింద చేసుకుంటున్నాం మనం అనమాట. ఇద్దరమి ప్రతి సంవత్సరం ఇద్దరమే చేస్తాం అనమాట.
తర్వాత కుంకుమ కుంకుమ బొట్లు కూడా పెట్టేద్దాము. ఇలా కుంకుమతో కూడా బొట్లు పెట్టేసి తర్వాత పూలు పెట్టుకున్నాము. పూలు ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తామన్నమాట. ఈరోజు మంచి రోజు అనమాట. రేపు బాగలేదు, రేపు మనము కోత ఉంది కదా, రేపు బాగలేదు కాబట్టి ఈరోజే మనము పూజ చేసుకొని పిడి తరిగేసి ఇక్కడ అమ్మ దేవతకి, అంటే ఈ జమ్మి చెట్టు తల్లి, ఈ జమ్మి చెట్టు తల్లికి మనము పూజ చేసేసుకొని ఇక్కడ పెట్టేసి కంకులు కొన్ని కోసి ఇక్కడ పెడతాము. పెట్టి టెంకాయ కొట్టేసుకుంటాము అంతే. ప్రతి సంవత్సరం చేసే పని చేసుకుందాము. పిడి తరగడం అంటే ఇదేను. ఇప్పుడు పిడి తరగదాము. పిడి తరిగేసి అక్కడ పెట్టేద్దాం దేవుడి దగ్గర.
చూడండి, కొన్ని కోసాను, ఒక ఐదు పిడికిళ్ళు అయితే కోసాను. ఈ ఐదు పిడికిళ్ళని మనము స్వామి దగ్గర పెట్టేసుకుంటాం ఇప్పుడు. ఇదిగోండి, ఇలాగా ఐదు పిడికిళ్ళు కోసాను. ఐదు పిడికిళ్ళు ఇక్కడ పెట్టుకుంటున్నాను. హలో ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఇలాగనమాట మనం జమ్మి చెట్టుకి పూజ ఇలా చేసుకున్నాము. చేసుకొని ఇదో టెంకాయ కొట్టేసి కర్పూరం వెలిగించేసాము. ఇదో ఇక్కడ ఈ కంకులు కోసేసి కొన్ని అటు ఇటు పెట్టాము. దీన్నే పిడి తరగడం అంటారు. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తాను. రేపు మంచి రోజు కాదు, అందువల్ల ఈ రోజే చేశాను. మామూలుగా అయితే రేపు చేద్దాం అనుకున్నాము. రేపు మనకి వరి కోత. చూడండి, అవుట్లుక్ అయితే ఇలా వచ్చింది. ఇదో చూడండి, మన కైలు మొత్తము పంటకు వచ్చేసింది. రేపు కోస్తా కోత అయిపోద్ది. రేపటికైతే రేపు ఇదే ఈ సమయానికి స్టార్ట్ అయిపోయి ఉంటుంది వరి కోత. Okay friends, bye. Thank you for watching Venkat don.